పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపిస్తే సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారం సులభతరం అవుతుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం ఉదయం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి M L A Raj Thakur G D K eleven incline గనిని సందర్శించారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గడిచిన పదేళ్ల అధికారంలో ఉండి కార్మిక సమస్యలను పట్టించుకోని టీఆర్ఎస్ నాయకులకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల ద్వారా టీఆర్ఎస్ పార్టీకి చరమ గీతం పాడిన ప్రజలు పార్లమెంట్ ఎన్నికల ద్వారా ఆ పార్టీని ఆధార్ పాతాళానికి తొక్కేవేసినట్టు చెప్పారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే సింగరేణి కార్మిక సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పాలనలో సంస్థ ప్రగతి కోసం, కార్మికుల ప్రయోజనాల కోసం చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే కార్మిక సమస్యల పరిష్కారం మరింత సులభతరం అవుతుందని సూచించారు.
ఇలా పది సంవత్సరాల కాలంలో ప్రతి కార్మికుడు మా కుటుంబాలు బంగారు కుటుంబం అయితే అయితే అనుకుంటే ఇలా పోరాటం చేసి ఉద్యమాన్ని దేశానికి తెలిసినట్టు చేసిన ఘనత ఇలా సింగరేణి కార్మికుడైతే ఆ సింగరేణి కార్మికులు ముంచిన ఘనత ఇవాళ బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ అని చెప్తా ఉన్నా. ఇవాళ దోపిడీ జరిగింది, పది సంవత్సరాల దోపిడీ. ఈ రాష్ట్రాన్ని ఆరు లక్షల కోట్ల అప్పు చేసి డొల్లా చేసిపోయిన చరిత్ర కేసీఆర్ది. దానికి తగిన ఫలితం చూస్తా ఉన్నారు. ఇవాళ జైళ్ళ పాలైతా ఉన్నారు. దానిపై ఎక్కువ మాట్లాడాలి. మళ్ళీ సిగ్గు లేకుండా ఇలా ఏది దొరక్క బయటికి వచ్చి మళ్ళీ నంగ నాటకాలు ఆడుతా ఉన్నారు. ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే గెలుచుకుంటే ఎప్పుడన్నా గెలిచిన తర్వాత మళ్ళొక్కసారి డ్రెస్ వేసుకొని వచ్చిండా? ఏదైనా ఒక కార్మికుడికి సహకరించిండా? మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తోటి కార్మికుడు తన బిడ్డ కరువు కావాలంటే పదిహేను లక్షలు కడతా కడతా ఉన్నారు. మా వాళ్ళు రక్తంతో రక్తాన్ని చెమటగా మార్చిన డబ్బులు దోపిడీదారులు దోచుకుంటా ఉన్నారు. ఇది ఆపుదామని ఎప్పుడైనా ప్రయత్నం చేసిండా? పెద్దమ్మ గుడి దగ్గరకు వచ్చి కూర్చుంటే ఇక్కడ ఉన్న వంద మంది కార్మికులు వెళ్ళి కలవాలంటే పోలీసులు పెట్టి అడ్డుకున్నారు తప్ప కలవనిచ్చిండా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఎక్కడ లేని ప్రేమ మళ్ళొచ్చింది. ఈ రోజు వస్తా ఉన్నాడు. ఆయనకు కూడా తెలుసు ఇక్కడ కార్మికులు ఓట్లేరు, ఈ ప్రాంత ప్రజలు ఓట్లేరని. కేసీఆర్ కి ఈడ పోటీ చేసే దిక్కు లేక ఇవాళ ఆయన బలవంతంగా పెట్టేటువంటి కథ కనబడతా ఉంది. ఇవాళ ఒక్కసారి ఆలోచించాలి. ఇరవై సంవత్సరాలు పూర్తిగా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి ఇక్కడ కార్మికుల్ని మర్చిపోయి ఈ ప్రాంత సమస్యల అట్లనే వదిలేసి ఏదైతే ఇలా కార్మికుల సంక్షేమాన్ని మర్చిపోయిన వారు ఉన్నారో వారిని అందరికి కూడా తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నా. నన్ను గెలిపించినట్టుగా భారీ మెజార్టీ లక్ష ఓట్లు పడ్డాయి రామగుండంలో. అదే మాదిరిగా సోదరుడు తమ్ముడు వంశీ కూడా మరి అదే మాదిరిగా పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించే బాధ్యత తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. చదువుకున్న వాడు స్వయంగా ఇంజనీర్, మోటార్ సైకిల్ కూడా తయారు చేసిండు. అది కూడా పెట్రోల్ లేకుండా ఏం లేకుండా బ్యాటరీతో నడిపించేది. అది ఇలా దాదాపు తయారు చేసిన తర్వాత ఈ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచింది అయింది. ఐదు వేల బైకులు ఇప్పటికే అమ్మినారంట. ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేసి ఈ ప్రాంతాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్ గా చేసేటువంటి ప్రయత్నంలో ఖచ్చితంగా ముందుంటారు. ఇవాళ పార్లమెంట్ లో ఇవాళ నిస్వార్థంగా ఏ రకంగా అయితే మీరు ఓటేసి గెలిపించిన రాజ్ ఠాకూర్ కరప్షన్ వ్యతిరేకంగా కొట్లాడుతుండో ఆయనకు కూడా అవసరం లేదు, రూపాయి అవసరం లేదు, సేవ చేయడం తప్ప ఇంకొకటి తెలియదు. ఇలా ఎలాంటి కల్మషం లేకుండా పనిచేయాలని మనం ముందుకు వచ్చారు. వారిని ఆశీర్వదించి మన ప్రాంతానికి మేము చేస్తున్న పోరాటంలో మాకు ఢిల్లీలో కూకొని పోరాటం చేయడానికి ఒక యువ మిత్రుడు మన అందరి పక్షాన మన కుటుంబ సభ్యుడిగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా అతన్ని ఆశీర్వదించాలని మీ అందరు కూడా చేతులు జోడించి మరీ మరీ కోరుతా ఉన్నా.
కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ పెద్దపల్లి ఎంపీగా తనకు అవకాశం కల్పించాలని కార్మికులను కోరారు. సింగరేణిలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం అంకిత భావంతో కృషి చేస్తానని చెప్పారు.
పారిశ్రామికవేత్తగా ఉండి కాకా ఆదేశాలతోటి మీ అందరికి తెలుసు, కాకా ఫస్ట్ ఒక లేబర్ యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ లెక్క మొదలుపెట్టిండు ఆయన జర్నీ. మీ అందరికి తెలుసు. కార్మికులని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి సహకరిస్తూ చాలా పోరాడాడు. అప్పుడు ఎన్నో ప్రైవేట్ సంస్థలతోటి పోరాడి ఇట్లా కాదు, కార్మికుడు అనేది వాళ్ళని నష్టపోతున్నారు, కార్మికులకి నష్టపోయేలాగా మనం పనిచేయొద్దని చెప్పి ఎప్పుడు నమ్మేవారు. నాకు కూడా చిన్నప్పటికెళ్ళి ఒకటే చెప్పినారు, కార్మికుడు బాగుంటే మన సంస్థ బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది అని చెప్పి ఎప్పుడు చెప్పేటోరు. నేను కూడా గత పదిహేను సంవత్సరాల నేర్చుకున్న కార్మిక రంగం అంటే ఎట్లుంటుంది, ఒక సంస్థ నడపాలంటే ఎట్లుంటుంది. నేను సొంతంగా కాకా గారు పెట్టింది కాకుండా, వివేక్ వెంకటస్వామి గారు పెట్టింది కాకుండా, నేను సొంతంగా నా తెలివితేటలు, నా కాక ఎప్పుడు చెప్పేటోడు, కాక ఎప్పుడు ఎప్పుడు చెప్పేటోడు, మనకు మన సొంత తెలివితేటలు వాడి మనం కష్టపడితే ఏదన్నా సాధించవచ్చు అని చెప్పి గట్టిగా నమ్మినాడు. మీ అందరు తెలుసు, కాక ఎక్కువ చదువుకోలేదు కూడా, ఎనిమిది తరగతి పది తరగతి వరకే చదువుకున్నాడు. కానీ ఆయన ఎదిగింది మీకు తెలుసు. మీ అందరి సహకారం ప్రేమతోటి మీకోసం పోరాడి ఆయన ఎంతో సాధించాడు జీవితంలో. అదే బాటు నాకు నేర్పించిండు. ఏ హమ్ కిసిసే కమ్ నే అని చెప్పి ఎప్పుడు చెప్తుండే ఇంట్లో నాకు ఎప్పుడు హమ్ కిసిసే కమ్ నే, నువ్వు చదువు, చదివితే నీకు వస్తుంది, నీకు నీకు దారి తెలుస్తుంది అని. నేను సొంతంగా చదువుకొని, నాకు చిన్నప్పటికెళ్ళి బైక్స్ అంటే ఇష్టం, బైక్స్ ఈరోజు మీరు చూస్తున్నారు, పొల్యూషన్ అంటున్నారు, అందరు మన మీదనే ఏడుస్తున్నారు, కోల్ కోల్ ప్లాంట్ నడపొద్దు ఇది అది అని చెప్పి. నేను సోలార్ ప్లాంట్ పెట్టిన, నేను సోలార్ పైకప్పు దేశంలోనే లేని ప్రోడక్ట్ తయారు చేసిన నా నా పేరు మీద వాళ్ళ సర్టిఫికేట్, పేటెంట్ సర్టిఫికేట్ మీ అందరు తెలిసే ఉంటుంది, పేటెంట్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ ఇష్యూ చేసిండ్రు Government of India and Government of America. అమెరికాలో కూడా ఎలాన్ మస్క్ అన్న వ్యక్తి అగేన్స్ట్ నాకు పేటెంట్ వచ్చిందని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నది. ఎందుకు చెప్తున్నానంటే కృషి చేసి చదువుకుంటే మనకు మన సంస్థ కోసము ఖచ్చితంగా మనము పది మందికి మంచి చేయవచ్చు అని చెప్పి నమ్మి పనిచేసే మైండ్ సెట్ ఉన్నోడు మీకు పనిచేస్తే కార్మిక సోదరులకు అందరికీ ఇక్కడ ఉన్న సమస్యలు కానివ్వండి, నేను జనక్ ప్రసాద్ గారితో మాట్లాడుతుంటే కూడా ఎప్పుడు మాట్లాడుతుంటాడు, ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ ఇష్యూ ఉన్నది, ఖచ్చితంగా దీని మీద పనిచేయాలా. ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ అనేది మనము ఎట్లనైనా చేసి మన ట్యాక్స్ బెనిఫిట్ తీసుకురావాలని చెప్పి ఎప్పుడు ముచ్చట పెట్టేది. అదేవిధంగా ఇక్కడ ఇంటి స్థలం సొంతిల్లు స్కీమ్ కూడా లాస్ట్ టైం ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రామిస్ చేసింది, కానీ దాని మీద ఏం వర్క్ చేయలేదని చెప్పి మేము ముచ్చట కూడా పెట్టుకున్నాము. దాని మీద కూడా ఖచ్చితంగా ఈ ప్రాంతానికి కష్టపడి మరి తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను చదువుకున్న వ్యక్తిని కష్టపడి సంస్థని ఇంప్రూవ్ చేయడం చాలా అవసరము, కొత్త బాయలు చేయడం చాలా అవసరం. మన బాయలు మూసుకుంటూ పోతే మనము కరెంటే ఉండదు. కరెంట్ సమస్య కరెంట్ సమస్య అని చెప్పి చాలా మాట్లాడుకుంటారు. మరి గత పది సంవత్సరాలు ఒక్క కొత్త బావి వచ్చిందని చెప్పి మీరు అందరూ ఒకసారి ఆలోచించాలా. ఖచ్చితంగా నేను దానికోసం కృషి చేసి పని చేసి కార్మికుడు ఆనందంగా ఉండేటట్టు నేను నా డ్యూటీ లాగా తీసుకుంటాను.
ఇంకా ఈ కార్యక్రమంలో minimum wage board chairman Janak Prasad తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో గని కార్మికులు పాల్గొన్నారు.